ఇంకో 2 నిమిషాలు అయిపోయాయి. హాయ్ హలో అండి నమస్తే. మా మమ్మీ నాకు మేకప్. హాయ్ హలో అండి నమస్తే. మా మమ్మీ నాకు మేకప్.
ఇది కూడా పెడతా.
పెట్టకు.
ఏమవుతుందా? హలో అండి నమస్తే. హలో అండి నమస్తే, welcome back to our channel Princess Chitti Thalli. ఏమైందిరా?
బలం లేదా అమ్మ? తినలే ఇప్పుడే తిన్నా.
గ పద స స స గ పద పద పద.
అట్లా కాదమ్మా,
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చెప్పాలి.
చూడండి ఎట్లా చెప్తున్నాడు నాకే. హలో అండి నమస్తే, welcome back to our channel Princess Chitti Thalli.
కేరళలో శబరిమల.
కేరళలో కూడా శబరిమలకి వెళ్ళేటప్పుడు మొత్తం టెంపుల్స్ చూసిండు.
అవును, శబరిమలై ఇంకా అంతే. శబరిమలకి ముందు ఏమంటారు,
బెంగళూరు, చెన్నై
అన్నీ మొత్తం సౌత్ ఇండియా, మహారాష్ట్ర, షిరిడి వెళ్ళాం అంతే.
మొత్తం చూసారు. అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ అలాంటివి వాళ్ళ లెసన్స్లలో కొన్ని టెంపుల్స్ ఉన్నాయంట, ఇది ఎలా అది ఎలా అని తను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట. ఈవెన్ ఇప్పుడు మేమందరం కలిసి వెళ్ళినా అని అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. ఈ టైంలో చూస్తే అలా ఈ ఏజ్లో చూస్తే వాళ్ళకి అన్నీ గుర్తుంటాయి అని చెప్పేసి మాక్సిమం టెంపుల్స్కి వెళ్తాం మేము చాలా వరకు. ఇంకా
తిరుపతి, కేరళలో శబరిమల తోటి త్రివేంద్రంలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి కూడా పోయినాం.
చాలా బాగుందమ్మా, చాలా బాగుందమ్మా.
అందులో 7 డోర్స్ ఉంటాయి కదా, అందులో 6 డోర్స్ ఓపెన్ చేసి సెవెంత్ డోర్ ఓపెన్ చేయలేదు.
ఇవి హిస్టరీ కూడా తెలుసు అండి తనకి. ఇంకా చెప్పమంటే కూడా చెప్తాడు. ఇప్పుడు అసలు ఈరోజు వీడియో చేద్దాము అని ఫస్ట్ మార్నింగ్ నేను నీకు తెలుసు కదా బేటా, అయ్యప్ప ఎట్లా పుట్టిండు, దేని గురించి, ఎట్లా, ఎవరి తల్లిదండ్రులు అవన్నీ చెప్పమంటే సరే అన్నాడు. కానీ మళ్ళీ వీడియో కెమెరా ముందు చెప్పడానికి తనకు కొంచెం చెప్పనని చెప్పేసిండు. అందుకని చెప్పేసి ఇంకేదో ఒకటి మాట్లాడదామని చెప్పేసి మళ్ళీ ఇదంతా ఈ టాపిక్ వస్తుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ ఇప్పటికి ఏ టెంపుల్ కన్నా వెళ్ళినా అని లెసన్స్లలోనే కాదు, తను టీవీలో కూడా చూస్తుంటాడు, బుక్స్ కూడా చదువుతుంటాడు. ఏమైనా టెంపుల్స్కి కానీ ఏమైనా కానీ భాగవతం, మహాభారతం ఇవన్నీ కొంచెం కొంచెం స్టోరీస్ కూడా తెలుసు తనకి.
యాంటిక్స్ ఇష్టం.
హిస్టరీ యాంటిక్స్ అంటే చాలా ఇష్టం తనకి. చాలా ఇష్టం. ఏమైనా కొత్తగా దేవుడి గురించి తెలుసుకోవాలి, దేవుడి గురించి మాట్లాడాలి, కొత్త విషయాలు ఏమైనా తెలుసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్.
ఇప్పుడు నేను అడగల క్వశ్చన్,
నన్ను అడుగుతాడంట క్వశ్చన్, ఇంకా చాలా అంటే సరే అడుగు.
నువ్వు కూడా నువ్వు వెళ్ళని ప్లేసెస్ చెప్పు.
వెళ్ళని ప్లేసెస్ పర్టికులర్ ప్లేస్కి నాకు వెళ్ళాలని ఏమీ లేదు బట. నేను హ్యాపీగా ఉండడానికి ఎక్కడికైనా వెళ్తే మీతో పాటు నేను వస్తాను, నేను కూడా ఎంజాయ్ చేస్తాను, అంతే.
నేను ఇంట్లోనే ఉంటామా నువ్వు? ఇంట్లో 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 ఏముంటుందమ్మా? ఇంట్లో ఉంటాం, సరే ఉంటాం. ఒక 24 అవర్స్లో ఒక 5, 7, 8 అవర్స్ నిద్రపోతాం. 24 అంటే 16 అవర్స్.
నిద్రపోవడం ఉంటుందా? నాకు ఎంత పని ఉంటుందిరా?
ఒక 9 అవర్స్ అన్న.
ఫస్ట్ థింగ్ నాకు ఎంత పని ఉంటుంది చెప్పరా? ఇప్పుడు వీడియో చేయడానికి ఇక్కడ కూర్చున్నాం. ఇప్పటివరకు నేను వర్క్ చేస్తూనే ఉన్నా కదా, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఎప్పుడు ఇంట్లోనే ఉంటావా? ఇంట్లో ఉండడం నాకేమైనా సరదా అనుకుంటున్నావారా? మీకు చేసి పెట్టడము నా అంటే ప్రతి ఒక్క తల్లిదండ్రికి అదే ఉంటుంది.
ఈ
పిల్లలకి చేసి పెట్టాలి, మంచిగా చూసుకోవాలి, టైంకి అన్నీ అందించాలి, టైంకి అన్నీ పెట్టాలి, వాళ్ళకి ఆకలి వేస్తుంది, స్కూల్కి వెళ్ళాలి, టైం అవుతుంది, ఇవన్నీ ఉంటాయి కదా. సో బయటికి వెళ్తే నేను నాకు ఆ పనులు ఏమి ఉండవు కదా, మరి నేను బయటికి వెళ్ళాలనుకోవాలి కదా, కానీ అనుకోను. నా పిల్లలు ఎప్పుడూ మంచి తినాలి, హెల్తీగా ఉండాలి, బాగా చదువుకోవాలి, వాళ్ళ యొక్క స్టేజ్కి రావాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచిస్తుంటే నేను కూడా ఆలోచిస్తాను, ఇంకో కొంచెం ఎక్కువ ఆలోచిస్తుండొచ్చు అంతే. సరే, నన్ను అడిగినావు కదా నువ్వు క్వశ్చను, ఇంట్లో ఉండడం ఇష్టమా ట్రావెలింగ్ ఇష్టమా అని చెప్పేసి, నీకేం చెప్పా?
అవును, నాకు రెండు ఇష్టం. ఎందుకంటే ఇంట్లో బోర్ వస్తే బయటికి వెళ్ళొచ్చు. బయట ఏడికంటే మనం అంటే ప్లేసెస్ తిరగచ్చు మంచి మంచివి. స్పెషల్లీ తిరుపతి వెళ్ళొచ్చు మంచిగా. నేనైతే తిరుపతిలోనే ఉంటాయి నైట్, అంత ఇష్టం నాకు.
Okay,
I went 7 days Sabarimala with my daddy.
Last year వెళ్ళిండు శబరికి ఒక్కడే.
ఇదే షర్ట్ వేసుకున్నా దర్శనానికి.
ఎట్లా ఉన్నాడో ఏం కథనో ఏంట ఏం తింటుండో ఫుడ్.
అమ్మ లైన్కి ఒక దండం రా బాబు. ఆ ఫుడ్ ఏమన్నా అది దేవస్థానం ఆ ఫుడ్డే కాదు అసలు. అదేదో కిచడి పెట్టిరు, ఒక్కొక్క బియ్యం ఏమంటారు, బియ్యం ఇంత ఉంది.
రైసా ఇంత పెద్దగా ఉందా? బాస్మతియా?
కాదు, నార్మల్ రైస్ వాళ్ళు వండించుకుంటారు కదా కేరళ వాళ్ళు.
ఓకే, ఆఫీసర్ వాళ్ళ. ఓకే, అసలు చాలా సఫర్ అయ్యాను చాలా మంత్స్.
కానీ నాకు ఆడ కిందకి వచ్చినాక, పంబకు వచ్చినాక, అమ్మా నాన్న ఒక కూల్ డ్రింక్ తాపిచ్చేసిండు. బస్సులో వండుకున్నా అంటే మళ్ళీ ట్రావెల్ బస్ ఎప్పుడు ఎక్కినామని నాకు గుర్తులేదు.
మంచి పడుకోండంట,
నాన్న ఎత్తుకోపోయినట్టు నన్ను ఇట్లా ఎత్తుకొని
మంచి నిద్రపోయిండంట. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వెళ్ళాడు వాళ్ళ నాన్నతో శబరికి.
అప్పుడు నిద్ర.
ఎలా ఉన్నాడో ఏం తింటున్నాడో ఏంటా అని అసలు ఒకటే టెన్షన్ అనమాట అందరికీ ఇంట్లో.
మొత్తానికి వెళ్ళేసి వచ్చింది.
మా అమ్మమ్మ పిన్ని, మా అమ్మమ్మ జ్యోతి పిన్ని అయితే ఫోను మీద ఫోను. జ్యోతి పిన్ని అయితే ఇంకెక్కువ చేసింది తెలుసా.
ఎట్లుండో ఇంకా ఇంకా
జ్యోతి పిన్ని ఇంకా నిరిపిన్ని కూడా చేసింది, పెద్దమ్మ కూడా చేసింది.
అందరం టెన్షన్ పడ్డారు ఇంట్లో, ఎట్లుంటాడో, ఎప్పుడు వదిలేసి ఎప్పుడు వదిలేసి ఉండలేదు అసలు వన్ డే కూడా. సో వెళ్తే నాతో పాటే వస్తారు పిల్లలు, నాతో పాటే ఉంటారు, నాతో పాటే మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. అలాంటిది వాళ్ళ నాన్నతో ఒక్కడే 10 days వెళ్ళిందంటే అసలు గ్రేట్ అనిపిస్తుంది ఇప్పటికి నాకు. వదిలేసి వెళ్ళడం ఎలా ఉంటాను ఏం కథ అనుకున్నాను అయితే.
మొత్తం సౌత్ ఇండియా మొత్తం వెళ్ళినాం.
ఫుడ్ మాత్రం అస్సలు పడలేదు తనకి.
కేరళలోనే పడలేదు.
కిచిడి అంటే అసలు ఇష్టం ఉండదు తనకి, అసలు ఏంటో కూడా తెలియదు.
తర్వాత తమిళనాడులో కన్యాకుమారి అనుకుంటా, కన్యాకుమారిలో వెళ్ళాక అక్కడ అమ్మవారిది లక్ష్మీదేవిది 9 అవతారాలు ఉన్నాయి గుడి ఒకటి. అక్కడ పెట్టి చూడు ఫుడ్, అదెంత బాగుందంటే ఇంట్లో తిన్నట్టే ఉంది సేమ్.
అదే చూసారా, ఇంటి ఫుడ్ చాలా మిస్ అయినప్పుడు
లాస్ట్ ఫుడ్ తిన్నా అంటే అదే మంచి ఫుడ్.
అంటే శబరికి వెళ్ళడం, ఆ యాత్రలో ఫుడ్ తినడం, ఆ యాత్ర మొత్తంలో సాటిస్ఫాక్షన్గా అంటే ఆ అమ్మవారి టెంపుల్ ఒక్కటే అని చెప్తాడు, ఇప్పటికీ చెప్తాడు అదే విషయం. చాలా బాగుండే, ఇంట్లో తిన్నట్టే ఉండే, ఇంట్లో చేసినట్టే ఉండే అని చెప్తాడు.
అది ఇంకా అంతే
మంచిగా ఎంజాయ్ చేసిర్రు పెద్దనాన్న, నువ్వు, నాన్న.
ఫుల్. పెన్నాన్న నాన్న అయితే మస్తు ఫోటోలు దిగిరు చూసినావుగా, ఇట్లా స్పెట్స్ పెట్టుకొని బీచ్ దగ్గర. అప్పుడు సామేసుకో మాలేసుకున్న పెద్దనాన్న, నాన్న వేసుకోలే, కానీ నాన్న వేస్తుండే అని చెల్లె నా కోసం అని మానేసిండు.
పెద్దనాన్న స్వామి మాల వేసుకోండు
12 టైమ్స్ అట్లా వేసిండుగా అప్పుడు బిఫోర్ మ్యారేజ్
అప్పుడు బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ ఒకసారి వేసిండు. కానీ ఎవ్రీ టైం మ్యాక్సిమం దర్శనం చేసుకుని వస్తాడు వెళ్ళి సివిల్.
12 టైమ్స్ వేసిండు. సివిల్.
ఇలా అండి అసలు ఎక్కడ నుంచో టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంట్లో కూడా అలాగే ముచ్చట, టీవీ చూస్తూనే మాటలు ఉండవు, టీవీ చూడకపోతే ఇంకా ఇలా ఏదో ఒక డిస్కషన్ వస్తూనే ఉంటుంది, ఇంకా మాట్లాడుతూనే ఉంటాం మేము. నా ఫ్రెండ్ వీడు అన్నీ షేర్ చేసుకుంటాం, ఇంత షేర్ చేసుకోగలను, వాడు కూడా అన్నీ నాతో షేర్ చేసుకుంటాడు కదా. కన్నా చేసుకుంటావా? అన్నీ షేర్ చేసుకుంటావా?
అవును,
అది అబద్ధమైనా లేకపోతే తర్వాతనే చెప్తాడు, మళ్ళీ కంపల్సరీ మాకు చెప్పంది ఉండడు. అది అబద్ధమైన ఒకలా ఒక మాట తర్వాతనైనా చెప్తాడు, అప్పుడు తనకి పీస్ఫుల్గా ఉంటుందంట మైండ్. బయట ఫుడ్ తినొద్దు తినొద్దు అని చెప్తా కదా బేట, మరి ఇప్పుడు నువ్వు శబరిమల వెళ్ళినావు కదా, మరి అక్కడ తిన్నావు కదా, నీ హెల్త్ డిస్టర్బ్ అయిందా లేదా?
నేను బయట ఫుడ్
అంటే తినడం అక్కడికి వెళ్ళిన తర్వాత కంపల్సరీ తినాల్సి వచ్చింది కాబట్టి తిన్నావు.
కాదు, నేను అసలు ఏడ బయట ఫుడ్ తిన్నామా అన్నీ. మేము పోయింది 22 మెంబర్స్, స్వామి వాళ్ళు 8 22 కాదు ఆ 24 మెంబర్స్ పోయినాం.
ఉమ్,
24 మెంబర్స్లో
ఉమ్,
16 ఏమో స్వామి వాళ్ళు, 8 సివిల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో 16లో
ఉమ్,
8లో ఎంతమంది తెచ్చారు తెలుసా తినడానికి ఫుడ్.
ఉమ్. ఫుడ్. ఉమ్,
16లో కూడా పెద్దనాన్న అయితే నాకు నాన్నకి ఇన్ని ఇన్ని మురుకులు తెచ్చిండు పెద్దమ్మ చేస్తే నా కోసం.
ఉమ్, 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 ఉమ్. నీకోసం ప్రత్యేకంగా కూడా చేసింది కదా పెద్ద మమ్మీ.
పెద్దమ్మ నా కోసం
ఉమ్,
ఇంకా పెద్దనాన్న కోసం సపరేట్గా వేసి ఇచ్చింది.
ఉమ్, అవును.
మేము అవే నువ్వు చపాతీ చేసినావు,
నేను ఏం చేసిన మళ్ళా? నేను కూడా చేసిన కదా నీకోసం చపాతీలు, అటుకులు, మురుకులు నేను చేసిన కదా, వద్దు స్వప్న అని చెప్పింది కదా పెద్దమ్మ.
అటుకులు తినలే. వద్దు వద్దు పెద్దమ్మ వద్దని ఇన్ని మొత్తం ఇంత పెద్ద బ్యాగ్ల మురుకులు, అప్పలు, చకోడీలు నాకు, పెన్నాన్నకి, నాన్నకి.
అన్నీ చేసి పెట్టింది. ఇంకా నేనేమి నన్ను వద్దని చెప్పింది, చేసిన వాడికి కూడా మళ్ళీ నువ్వు చేయకండి. సో అందుకని నేను కూడా అటుకులు చాలా చేసిన, చాలా బాగుండే.
అమ్మమ్మ కూడా చేసింది. అప్పుడు అమ్మమ్మ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండే
అమ్మమ్మ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండే అప్పుడు. అమ్మమ్మ పెద్దమ్మ కలిసి ఇద్దరు కలిసి చేసిర్రు.
చేసిర్రు.
అప్పుడు ముందు వెళ్ళినుండే అమ్మమ్మ, మీరు అందరు వెళ్తున్నారు అని చెప్పేసి రమ్మనిందంట అమ్మమ్మ పెద్దమ్మ, అందుకని చెప్పేసి వెళ్ళింది.
అవును.
ఇక అందరు వెళ్ళిరు. ఇక ముందు వేసేసి నేను చాలా అటుకులు చేసిన, ఇంకా చపాతీలు చాలా చేసిన, ఇంకా పికిల్ అన్నీ అక్కనే చేసింది, ఇంకా పంపించినాము.
అంతే.
ఇప్పుడు ఒక విషయము, బయట ఫుడ్ తినలే అంటున్నావు కదా, అలానే వెదర్ వల్ల, వాటర్ వల్ల అండ్ ఫుడ్ వల్ల కొంచెం అప్సెట్ అయింది కదా నీకు హెల్త్, ఇంకా నిద్ర.
నిద్ర పోయినా. ఆహా, నిద్ర. ఫస్ట్ మేము
సో అందుకనే బయట ఫుడ్ వద్దని చెప్తా.
శబరిమల పోయినప్పుడు ఫస్ట్ ఆడ నీళ్ళు ఏమంటారు అన్నమాట, ఆ ప్లేస్ పార్కింగ్ ప్లేస్ని
ఉమ్, ఆ,
గుర్తొస్తలే కానీ అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అక్కడ పార్క్ చేయాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ గవర్నమెంట్ బస్సెస్లో పంబాకి వెళ్ళాలి ఫస్ట్.
ఉమ్, ఓకే.
అయితే పంబాకి వెళ్ళినాం.
ఉమ్,
అప్పుడు టైము 6-7 అవుతుంది, 7:30 8 అవుతుంది.
ఓకే. ఉమ్,
వెళ్ళినాం, స్నానం చేసినాం, స్టార్ట్ అయింది ఇక ఆ యాత్ర మొత్తం.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్టార్ట్ అయిందంటే మాకు దర్శనం అయ్యే వరకు నెక్స్ట్ డే ఎప్పుడు ఈవినింగ్ అయ్యింది, ఒక 5:30కి అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత రష్.
అంటే 24 అవర్స్ పట్టిందా?
5:30 24 అవర్స్ పట్టింది. అసలు నిద్రనే పోలే.
24 అవర్స్ పట్టిందంట పోయి దర్శనానికి లాస్ట్ ఇయర్ చెప్పిండు వచ్చి. ఇంత ఫోన్ చేసినాం అసలు ఇంకా ఫోన్ ఎవ్వరివి కలవట్లేదు అసలు. ఇంకా మా నేను పంపించినా కదా మా ఆరాటంగా అందరిది, ఇక అందరి ఫోన్లు చేస్తున్నాము, ఒక్కరి ఫోన్లు రీచ్ అవ్వట్లేదు.
లాస్ట్కి 5:30 అయినాక
అప్పుడు మళ్ళీ మాకు రిటర్న్ కాల్ వచ్చింది.
స్వామి వాళ్ళు ఏమంటారు ఇప్పుడు మన ఏమంటారు అమ్మ దీన్ని,
ఇడుముడి.
ఇడుముడిలో కొబ్బరికాయలు తీసి నెయ్యి అభిషేకం చేస్తారు కదా స్వామికి. అయితే ప్రతిసారి కలిసి దగ్గరనే అందరం వచ్చినాం.
ఓకే.
అప్పుడు నాన్న లేడు, లైన్లోనే మిస్ అయిపోయింది నాన్న. నా
మిస్ అయిపోవడం అంటే మళ్ళీ ఒక 3-4 మెంబర్స్ ముందుకు వచ్చేస్తే మళ్ళీ అదే లైన్ క్రాస్ అవ్వకుండా ఉంటుందిగా.
నేనైతే మా పెద్ద గురుస్వామితోటే ఉన్నా.
అందరు కలిసి చాలా బాగా చూసుకున్నారట బాబుని చెప్తుంటా ఉంది.
మా పెద్ద పెద్ద గురుస్వామి అయితే నన్ను అయితే అస్సలు వదలడు, తీసుకోవేండు. నేను పెద్ద గురుస్వామితోటే ఉన్నా మొత్తం యాత్ర మొత్తం.
అన్నీ పెద్ద గురు స్వామి అంటే ఎన్నిసార్లు వెళ్ళి ఉంటాడు. ఇంకా తనకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిండంట, ఇట్లా ఉంటుంది ఇట్లా అని చెప్పేసి.
20
అందులో తనకి ఇంకా ఇంట్రెస్ట్, ఇంకా చెప్పిందల్లా వినడము, దానికి ఇంకా మళ్ళీ క్వశ్చన్స్ వేస్తూ ఉండడం ఉంటేనే కదా వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది చెప్పడానికి. అలాంటి వాటిలో ఫస్ట్ అనమాట వీడు. అందుకని చెప్పేసి ఇంకా
మా పిల్లలకంట సపరేట్ లైన్ అంట.
ఎప్పుడు ఇంతకుముందా ఇప్పుడా?
ఆహా కాదు, మేము పోయినప్పుడు వాళ్ళంటే పెద్దవాళ్ళు కదా, సఫోకేషన్ అవుతుందని పిల్లలకి సపరేట్ లైన్.
ఓకే ఓకే
ఖాళీ ఉంది లైన్.
ఓకే
నేనైతే మొన్నకి వెళ్ళిపోయినా, మొత్తం లైన్ అంతా చూసిన ఖాళీ ఉండి నాన్న లేడు.
ఓకే.
ఏడికి వెళ్ళిపోయినా అబ్బా అని
ఇంకా ఇద్దరు పెద్దవాళ్ళు వచ్చారు కదా, వాళ్ళతో ఉండాలంట నాన్న, నానమ్మ వాళ్ళు.
వాళ్ళతో ఉండే అంట. అయితే లొకేషన్ ఉండే ఆ నాన్న వాళ్ళ ఫ్రెండ్, ఆయనను కలిసిన అందరు కలుస్తారని చెప్పలే ఆ ప్లేస్లో కలిసిన. నాన్న ఫోన్ ఆయన దగ్గర ఉంది. అది చూసిన ఏడుపు కాదు, నానేడి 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 నానేడి, ఆయన వదలనే వదలలేదు. తర్వాత ఒక 1 అవర్ తర్వాత నేను వండుకున్నా. పండుకోబెట్టారు నన్ను వండుకోబెట్టారు మామ, వండుకోబెట్టారు మా మామ వండుకోబెట్టిండు.
ఏడ్చేసి టైర్డ్ అయిపోయి పండుకున్నంట ఇక. వాడి మామనా?
లేచినాక నాన్నాడుండు. ఎట్లా ఉరికినా అంటే అట్లా ఉరికిన. నాన్న అంత రష్లో నాన్న కనిపించకపోతే నాకు ఇట్లయింది. నేను పెద్ద గురుస్వామిని పట్టుకొని ఏడుస్తూనే ఉన్నా. తర్వాత నాన్న కనిపించిండు, నాన్నను కూడా పట్టుకొని ఎట్లా చేసిన అంటే మళ్ళా నాన్న నన్ను ఇంకోసారి తీసుకోవేండు దర్శనానికి 2 సార్లు.
దర్శనానికా? ఓకే. చూసారా, పేరెంట్స్ ఒక్క నిమిషం కనిపించకపోతే అది కూడా ఇంకా తెలియని ప్లేస్కి వెళ్ళినప్పుడు వస్తాడని తెలుసు, అంతమంది ఉన్నారు, ఆయన పెద్ద ఆయన అన్నీ తెలుసు, ఇంకా చాలాసార్లు మాల వేసుకుంటూ వెళ్ళిండు, సివిల్ డ్రెస్ కూడా సివిల్లో కూడా చాలాసార్లు వెళ్ళేసి వచ్చిండు.
చాలాసార్లు 30 ఒక
కానీ వీళ్ళకి ఎట్లుంటుంది ఫీలింగ్, అరే నాన్న కనిపించలే, ఎక్కడికి వెళ్ళిండు, ఇంతసేపు అయితే ఎంతమంది ఉన్నారు, ఎట్లా ఇట్లా అని చెప్పేసి ఇంకా ఏడుస్తూనే ఉన్నాడంట ఆ రోజు. ఇంకా మళ్ళీ అందుకని వాళ్ళ నాన్న తీసుకెళ్ళి మళ్ళీ దర్శనం చేయించుకొని వచ్చిండు.
ఫస్ట్ నాన్న ఉండాల్సిండే ఫస్టే. నేను నాన్న ఏమంటారు అయ్యప్ప గుడి కాడ కూడా నేను ఏడుస్తూనే కూర్చొనే ఉన్నా.
10 డేస్ వెళ్ళిండు కదా, ఎలా ఫీల్ అయ్యాడు ఏంటి అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేశానండి. పిల్లలు కూడా ఎంత ఆలోచిస్తారని తెలుసుకోవడానికి మాత్రమే. ఇంకా చాలా ఉంది స్టోరీ, ఇంకా వీడియో ఉందని చెప్పేసి కొంచెమే చెప్పిండు. ఇప్పుడు లాస్ట్లో కూడా ఎమోషనల్ కూడా అయ్యిండు. కానీ మాకు 1 డే ఫోన్ కలవకపోతే వెళ్తున్నామని చెప్పారు, కానీ వీడి కోసమే అందరు టెన్షన్ అనమాట.
Bye.
ఎప్పుడు ఎవ్వరిని వదిలేసి వెళ్ళలేదు, అందులోనూ 10 డేస్. ఇంకా అందరు చాలా లైక్ చేశారు వీడిని. ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళు, వాళ్ళ అమ్మమ్మ, పెద్దమ్మ, వాళ్ళ అక్క, నేను, వాళ్ళ చెల్లమ్మ ఇంకా అడుగుతా ఉంది ఆ రోజు అనమాట. ఫోన్ కూడా మాట్లాడలేదు, వీడియో కాల్ మాట్లాడుతుంటే కొంచెం మర్చిపోయినట్టుండే చిట్టి తల్లి. సో అందుకని చెప్పేసి ఇంకా చాలా ఏడ్చింది కూడా తను. ఇంకా చాలా చాలా మెమరీస్ ఉంటాయి ప్రతి ఒక్కరికి.
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్
మీకు కూడా ఇలాంటి మన ఇన్సిడెంట్ ఉంటే
మీకు కూడా ఏమైనా ఇన్స్టెంట్స్ ఇలాంటివి ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.
తప్పకుండా కమెంట్ బాక్స్లో. Thank you so much అండి.
Thank you, bye bye.